అందరికీ నమస్కారం. నేను మీ maddimadugumunirathnam. ముందుగా MR News Telugu అనే ఛానల్కి అందరికీ స్వాగతం అండి. ఈరోజు నుండి అప్డేట్లో భాగంగా రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఈ డిసెంబర్ 6వ తేదీ నుండి జనవరి 8వ తారీఖు వరకు రాష్ట్ర వ్యాప్తంగా రెవెన్యూ గ్రామ సదస్సులు అనేది నిర్వహించబోతున్నారు. ఓకే, ఈ సదస్సుల ద్వారా మీ గ్రామ స్థాయిలో భూ తగాదాలున్నా లేదా రీసర్వే నందు ఏమైనా అవకతవకలు జరిగి ఉన్నా అలాంటి సమస్యలను సత్వరమే 45 రోజులు మీకు పరిష్కారం చూపబడును అని గ్రామ సదస్సులు అయితే పెట్టబోతున్నారు. ఈ సదస్సు జరిగేటప్పుడు అక్కడ ఎంఆర్ఓ ఉంటారు, ఆర్ఐ ఉంటారు, విఆర్ఓ ఉంటారు, మండల సర్వేయర్ ఉంటారు. ఓకే, ఇది ప్రతి మండలానికి ఒక డిప్యూటీ కలెక్టర్ని పర్యవేక్షణాధికారిగా వ్యవహరిస్తారు. కాబట్టి అందరూ ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి. దీనికి సంబంధించి శ్రీకాళహస్తి తహసీల్దార్ లక్ష్మీనారాయణ గారు మాట్లాడుతూ, రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఆదేశాల మేరకు శుక్రవారం అంటే డిసెంబర్ 6వ తేదీ నుండి జనవరి 8వ తేదీ వరకు రెవెన్యూ సదస్సులు మీ గ్రామంలో జరగనున్నాయని, కావున ప్రజలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని శ్రీకాళహస్తి తహసీల్దార్ లక్ష్మీనారాయణ గారు అయితే కోరారు. ఇప్పుడు మీ గ్రామంలో ఎప్పుడు జరుగుతుంది గ్రామ సదస్సు అంటే 6వ తేదీ, డిసెంబర్ 6వ తేదీ కొత్తపల్లి చింతల, మన్నవరం, కలవగుంటలో జరుగుతుంది. 7వ తేదీ వెలంపాడు, ఏర్లపూడిలో జరుగుతుంది. 9వ తేదీ పాతగుంట, మంగళగుంట, మేలచ్చూరులో జరుగుతుంది. 10వ తేదీన పాపనపల్లి, బ్రాహ్మణపల్లి, బీవీపురం, గొల్లపల్లి, మూర్తిపాలెంలో జరుగుతుంది. అదేవిధంగా 11వ తేదీన కొత్తూరు, కుంటిపూడి, రామానుజపల్లి. 12వ తేదీన ఇలగనూరు, పోలి, వాంపల్లి, భీమవరం, గోవిందరావుపల్లి. 13వ తేదీన ఎంపేడు, అమ్మచెరువు, వేగవేడు, కోనేరుగుంట, వెంగళంపల్లి. అదేవిధంగా 16వ తేదీన మంగళపురి, ముద్దపూడి, అనంతపద్మనాభపురం. 17వ తేదీన ఉడమలపాడు, చెరుకులపాడు, కమ్మకొత్తూరు, పెనుబాకలో జరుగుతుంది. 18వ తారీఖున ముచ్చివోలు, ఎర్రగుడిపాడు, బోడవారిపల్లి. 19వ తేదీన అకృతి గ్రామంలో జరుగుతుంది. 20 తేదీన ఓబులాయిపల్లి, రెడ్డిపల్లి, నారాయణపురం, గుంటకిందపల్లి. 21వ తారీఖున ఊరందూరు. 23వ తేదీన మద్దిలేడు. 24వ తేదీన అరవకొత్తూరు. 26వ తేదీన శ్రీకాళహస్తి, అదేవిధంగా అప్పలాయగుంటలో జరుగుతుంది. 27వ తేదీ పానగల్లు, చుక్కల నిడిగల్లు. 28వ తారీఖున చెర్లోపల్లి, చెర్లోపల్లి వ్యవసాయ కంట్రిగా. 30 తేదీన చల్లపాలెం, రాచగున్నేరి. అదేవిధంగా 31వ తేదీన కాపుగున్నేరి, ఎంఎస్సి కండిగ. జనవరి 2వ తేదీన తొండమనాడు ఎగువ వీధి, దిగువ వీధి జరుగుతుంది. జనవరి 3వ తేదీన అమ్మపాలెం, పుల్లారెడ్డి కండిగలో జరుగుతుంది. జనవరి 4వ తేదీన సుబ్బనాయుడు కండిగలో జరుగుతుంది. జనవరి 6వ తేదీన రామలింగాపురం, బొక్కసంపాలెంలో జరుగుతుంది. అదేవిధంగా 7వ తేదీన రామాపురంలో జరుగుతుంది. 8వ తేదీన వేడం, సహస్రలింగేశ్వరపురం ఈ గ్రామాల్లో రెవెన్యూ సదస్సులు జరుగుతాయని తహసీల్దార్ లక్ష్మీనారాయణ తెలిపారు. ఇక్కడ భూ సమస్యలు ఉన్నవారు ఈ సదస్సులకు వచ్చి మీ సమస్యను పరిష్కరించుకోవాలని ఆయన విజ్ఞప్తి చేశారు.